అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో దాని ప్రకారం ఇరవై వేల రూపాయలను విడుదల చేయాల్సి ఉంటే మరి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మరి రైతులకు ఇప్పుడు తొలి విడతగా మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తొలి విడత డబ్బులు రావాలంటే మనం తప్పనిసరిగా ఎలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి అనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటే ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారందరికీ కూడా డబ్బులు అయితే మనకు విడుదల కావాల్సి ఉంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇది అందరికీ కూడా మనకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మరొక అప్డేట్ అయితే ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్తుంది. ఎందుకంటే మనకు చాలామంది బోగస్ రైతులు ఉన్నారని, మరి ఎటువంటి బోగస్ రైతులందరినీ కూడా మనకు వీరిని గుర్తించి బోగస్ రైతులందరినీ కూడా గుర్తించి వారిని తొలగించి నిజమైనటువంటి అర్హులకు ఈ యొక్క డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు rythu bharosa kendralu ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అయితే మీరు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకి కనుక అప్లై చేసుకోకపోతే మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు ఏ పథకం కూడా మీకు అందే అవకాశం ఉండదు. మరి వచ్చే నెలలో మే నెల మొదటి వారంలో రైతులకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఉండాలంటే తప్పనిసరిగా నేను చెప్పినట్లు మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు చేసుకుంటే మీకే డబ్బులు వస్తాయి. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇరవై విడత డబ్బుల కోసం కూడా రైతులు ఎదురు చూస్తుంటే మరి ఇరవై విడత డబ్బులు ఇచ్చేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దీని ద్వారా మీరు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు annadatha sukibhava డబ్బులను అయితే పొందొచ్చు అనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం ప్రకారం మీరు కనుక ఇది చేసినట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పటికే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే రెడీగా పెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి దాని ప్రకారం కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు దాంతోపాటు ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇవే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ విధంగా డబ్బులు వేస్తారు ఏంటనే చూస్తే ముఖ్యంగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వస్తాయని, మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకురావడం జరుగుతుందని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా మే నెల మొదటి వారం నుంచి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇంకా మరికొన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. ఇలాంటి సమాచారం అంతా కూడా మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మరి ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు సహాయాలను అయితే అందిస్తూ ఉంటాయి. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేలు వస్తాయి. ఇక మే మొదటి వారంలో తొలి విడత ఇస్తున్నారు కాబట్టి తొలి విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి, రెండో విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు వస్తాయి. మొత్తం ఇలా ఇరవై వేల రూపాయలను మీకు అందించడం అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పిఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పిఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ పంతొమ్మిది విడత మనకు పదివేల మందికి జమ కానట్లు కూడా, అంటే మూడు వేల నుంచి పదివేల మందికి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ నెల చివరి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేసేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ఏడు వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తాయి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారని మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.